సభ్యులకుండే హక్కులను మేము ప్రభుత్వం ద్వారా సమాధానాన్ని రాబడుతున్నాం అధ్యక్ష. ఈ సందర్భంగా ప్రతిసారి ఎల్ఓపి గారు అడిగినప్పుడు మీరు అవకాశం ఇస్తే సంతోషం. అయితే ఎల్ఓపి గారు ఏం చేస్తున్నారంటే మా మీద కాంట్రవర్సీ చేసి బురద జల్లి వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష.
సరే, ఆయన ఏం మాట్లాడాలో మీరు ఎలా చెప్తారు?
ఆయన మీ ఆయన కూర్చోవాలి అధ్యక్ష.
కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
మేము సమాధానం చెప్పే వరకు కూర్చే కూర్చునే అవకాశం ఇవ్వండి, లేదంటే మాకు అవకాశం ఇవ్వండి.
మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు
అది కాదు మరి మా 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 తాలూకా కూడా మీరే చెప్పండి ఇంకా. అధ్యక్ష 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 మా గౌ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు విద్యుత్ శాఖ మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తాం అధ్యక్ష.
చెప్పండి. ప్లీజ్ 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 ప్లీజ్
ట్రూఅప్ ఛార్జీలు మీరు వచ్చి పెంచుతున్నారా లేదా? పెంచితే ఎప్పటి నుంచి పెంచుతున్నారు? ఎన్నికల్లో మీ ఇచ్చిన మాట వచ్చి తగ్గిస్తా అని చెప్పారు కదా, ఎందుకు పెంచుతా అడిగారు అధ్యక్ష. దానికి వచ్చి దానికి వారు చెప్పిన సమాధానం అధ్యక్ష, దానికి చెప్పిన వారి సమా వారి సమాధానం చూస్తే ఏపీఆర్సీ వచ్చి మీరే ఇచ్చారు కాబట్టి అది ఇప్పుడు పెంచవలసి వస్తుంది. ప్రభుత్వం ప్రభుత్వం
వినండి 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 ప్లీజ్, వినండి వినండి వినండి.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు ఉండండి, చెప్పనివ్వండి.
ఏపీఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ అధ్యక్ష, ఎఫిడవిట్ ఇచ్చు కదా అధ్యక్ష. మేము ఇచ్చిన మా మాట ఇచ్చాము ప్రజలకి, విద్యుత్ ఛార్జీలు పెంచమన్నాము కాబట్టి ఏదైతే ఆ క్వాంటం ఉందో ఆ క్వాంటంని ప్రభుత్వమే రీపే చేస్తుంది, సబ్సిడీ రూపాయలు ఇస్తాము, మేము మేము రెడీగా ఉన్నామని చెప్పొచ్చు కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, madam
ఎందుకు చెప్పలేదు అధ్యక్ష? మరి ప్రజలకి మా మా ప్రజలకి మాట ఇచ్చి వచ్చారు కదా అధ్యక్ష, ఎందుకు చెప్పలేదు అధ్యక్ష?
please please
సూటిగా సూటిగా అధ్యక్ష అధ్యక్ష సూటిగా సూటిగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకం చేస్తూ ఇచ్చిన మాట ఒకటి, ఇచ్చిన తర్వాత ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి, ఏదైతే ద్వంద్వ వైఖరి ద్వంద్వ వైఖరి వాళ్ళు వహిస్తున్నారో వహిస్తున్నారో ప్రజల మీద భారం మోపుతున్నారో, ఇంక ఇది కాక ఇంక రేపు కూడా ఇంక మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచే పరిస్థితి ఏదైతే చేస్తున్నారో దాన్ని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
please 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 please
sir.
మంత్రి గారు ప్లీజ్ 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 మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఎనర్జీ మినిస్టర్ గారు
సార్ ఇందాక కూడా చెప్పాం సార్. ఉండండమ్మా
అధ్యక్ష, సభకు వాకౌట్ చేశారా, క్వశ్చన్ కి వాకౌట్ చేశారా, దేనికి వాకౌట్ చేశారా అధ్యక్ష?
క్వశ్చన్ ఈ ప్రశ్నకని చెప్పారుగా.
ఆ, మళ్ళీ వచ్చేస్తారా అధ్యక్ష? ఓ ఈ తలుపు నుంచి వెళ్ళి ఆ తలుపులో వచ్చేస్తారా? ఓకే, ఓ thank you అధ్యక్ష.
ఓకే ఓకే
సార్, ఇది వాళ్ళ ఇది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏప్రిల్ ఇరవై నాలుగున ట్రూ అప్ ఛార్జెస్ వేసి ఈఆర్సీకి పంపించారు సార్. ఈఆర్సీకి పంపించిన తర్వాత తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో దీన్ని ఆమోదించి పంపించాల్సింది. ఆమోదించకుండా దీన్ని దాదాపు రెండు సంవత్సరాల పాటు పక్కన పెట్టేసి ఇవాళ బయటికి తీసుకొస్తున్నారు సార్.